నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో ఈరోజు అంగరంగ వైభవంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా మన రాయలసీమ హోటల్ ఘనంగా ప్రారంభించారు. రాయలసీమ రుచులు తినాలంటే మన రాయలసీమ హోటల్కి రావాలని తెలియజేస్తూ, కావున నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు నన్నం శ్రీనివాసులు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
నేను మన రాయలసీమ హోటల్కి వచ్చాను. నా క్లోజ్ ఫ్రెండ్ సీనుది. రాయలసీమ అనగానే ఫస్ట్ మనకి రాగి సంగటి, చేపల పులుసు, అదేవిధంగా అన్ని వెరైటీ ఐటమ్స్ గుర్తుకొస్తాయి. ఇక్కడ మటన్ బిర్యానీతో సహా అన్ని ఐటమ్స్ చాలా బ్రహ్మాండంగా చేశాను. నేను ఆల్రెడీ టేస్ట్ కూడా చేశాను, ఆల్రెడీ ట్రయల్స్ కూడా చూసాము. చాలా బాగా వచ్చింది రెస్టారెంట్. మంచి సెంటర్ కాబట్టి చాలా మంది మొన్నటి నుంచి వస్తూ ఉన్నారు. ఎప్పుడు ఓపెనింగ్, ఎప్పుడు ఓపెనింగ్ అని చాలా మంది కస్టమర్లు అడిగారు. ఈ రోజు డేట్ ఇచ్చాము. ఇప్పుడే మన శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు కూడా, బ్రదర్స్ ఇద్దరు కూడా వచ్చి వెళ్ళడం జరిగింది. ఈ రోజు నుంచి మీరు మాగుంట లేఅవుట్లో ఉండే మన రాయలసీమ హోటల్కి ప్రతి ఒక్కరు విచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.
అన్న, రాయలసీమ అనేది నామకరణం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. సో దాన్ని ఎందుకు మీరు ఇక్కడ చూస్ చేసుకున్నారు?
జనాలకి రాగి సంగటి ఇక్కడ ఉంటుంది అనేది తెలియడానికి మన రాయలసీమని పెట్టామండి. రాయలసీమ స్టైల్ ఉంటుంది, నెల్లూరు స్టైల్ పలావ్ అన్నీ ఉంటాయి.
అంటే నెల్లూరు ప్రజలు భోజన ప్రియులు అని చెప్పి ఒక మంచి ఫేమస్ భోజన ప్రియులు అని చెప్పి ఒక నానుడి ఉంది.
ఫేమస్ అండి.
సో మీరు ప్రత్యేకంగా మీ రాయలసీమ హోటల్ నందు ప్రత్యేకంగా ఏమి ఐటమ్స్ ఉన్నాయి?
ఒకటని కాదు సార్, మా హోటల్లో అన్నీ బాగుంటాయి. ముఖ్యంగా ఏంటంటే రాగి సంగటి, దాంట్లో కాంబినేషన్ మటన్ కావాలంటే మటన్, చికెన్ కావాలంటే చికెన్, చేపల పులుసు.
అన్న, ప్రైస్ విషయానికి వస్తే మిగతా హోటల్కి మీ హోటల్కి తేడా ఏమైనా ఉంటుందా?
మాది చాలా రీజనబుల్ అండి.
నాటుకోడి పులుసు అట్లనా?
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.